నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం తక్కువ బడ్జెట్లో కార్ అయితే పర్చేజ్ అయితే తీసుకురావడం జరిగిందండి. క్వాలిటీ కార్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఫోర్డ్ ఫిగోలు కావాలని చాలా మంది అంటారుగా, ఫోర్డ్ ఫిగో అయితే తక్కువ బడ్జెట్ అయితే పర్చేజ్ తీసుకురావడం జరిగిందండి. Ford Figo ZXi variant అండి. Ford Figo ZXi variant అండి. ZXi అంటే ఏంటంటే టాప్ ఎండ్ వేరియంట్ కిందకి వస్తుంది. Ford Figo ZXi variant petrol version అండి. Only petrol version. 2013 model, first owner car, 72,000 kilometre తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. తాళాలు కూడా, కీస్ కూడా రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. వెహికల్ క్వాలిటీ ఉంది. రేటు కూడా ఫిక్స్ రేట్ చెప్తా, ఇక మళ్ళీ మాట్లాడకుండా ఫిక్స్ రేట్ చెప్పేస్తా. 1,90,000కు ఫిక్స్ రేట్ అండి. 2013 మోడలు 1,90,000కు ఇదే ఫిక్స్ రేటు. కమిషన్ ఒక 10,000 తీసుకుంటా. 2 లక్షలు, ట్రాన్స్పోర్ట్ ఒక 15,000 అడుగుతుంది. 2 15, ఒక 30,000 చిల్లర ట్యాక్స్ వస్తుంది. ఒక 2.40 అట్లా పడుతుంది బండి. కానీ ఎక్సలెంట్ ఉంటుంది. మోడల్కి మోడల్ ఉంటుంది, మీకు క్వాలిటీ క్వాలిటీ ఉంటుంది. బిల్డ్ క్వాలిటీ కూడా ఫోర్డ్ మనం వేరే చెప్పాల్సిన అవసరం లేదు. వెహికల్ మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోకండి. తక్కువ బడ్జెట్లో ఉంది. ఒకసారి వెహికల్ చూడండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. ఓకే అండి, Ford Figo ZXi variant అండి. 2013 model, first owner car, 72,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. వైట్ కలర్ కారు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఒక్క పీస్ మారలేదు, ఒక్క గ్లాస్ మారలేదు, ఏది మారలేదు. ఎక్సలెంట్ ఉంది కారు, మిస్ కాకండి. కారు మాత్రం చాలా బాగుంది. ట్యాక్సీ కూడా తక్కువనే వస్తుంది. టైర్లు మీకు టైర్లు వచ్చేసి ఒక 60-70% గా ఉన్నాయి. గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్, అన్ని ఒరిజినల్ గ్లాసులు. డోర్లు కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. పిల్లర్స్ కూడా complete original. Running board perfect ఉంది. సీట్ కవర్లు చూడొచ్చు. సీట్ కవర్లు కొత్త సీట్ కవర్లు రీసెంట్గా వేయించుకోవడం జరిగింది. కొత్త సీట్ కవర్లు. ఇంటీరియర్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. ఒక చిన్న ఫ్యామిలీ, మిడిల్ క్లాస్ వ్యక్తులకు ఫ్యామిలీకి మంచి సెట్ అవుతుందండి. ఒక బైక్ ప్రైజ్లోనే వస్తుంది, ఏముంది. కారు ఉంటుంది మంచిగా ఇంట్లో. సెకండ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ కూడా complete original. Rear seat cover కూడా కంప్లీట్ ఒరిజినల్, 100కు 100% ఉన్నాయి. ఇంకో షోరూమ్ నుంచి వచ్చిన స్టిక్కర్లు అవి కూడా పోలేదు. ఈ యొక్క 40% అట్లా ఉన్నాయి టైర్లు, 30-40% గా ఉన్నాయి.
చూడొచ్చండి, లెఫ్ట్ అండ్ రియర్ వేవ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ పర్ఫెక్ట్ ఉంది వెహికల్. చూడొచ్చు. ఈ ఐఫోన్లో తీస్తే వాయిస్ అనేది స్ట్రక్ అవుతుందండి. అంటే మైక్ ఏదైతే ఉందో అది కనెక్ట్ అవ్వడంలో అక్కడక్కడ మిస్ అయిపోతుంది. దానివల్ల రీవాయిస్ అనేది ఇస్తున్నా. ఇక్కడ వెహికల్ మాత్రం క్వాలిటీ ఉందండి. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. రూఫ్ కూడా నీట్గా ఉంది. డిఫాగర్ ఉంది. వెహికల్ పర్ఫెక్ట్ ఉంది. మన కీలోనే డిక్కీ కూడా ఓపెన్ అయింది. రెండు తాళాలు ఉన్నాయి. అన్ని విధాలుగా వెహికల్ పర్ఫెక్ట్ ఉందండి. తక్కువ బడ్జెట్లో వెహికల్ చాలా క్వాలిటీ ఉంది. చిన్న ఫ్యామిలీకి వెహికల్ మాత్రం చాలా బాగుంటుంది. మిస్ కాకండి, వెహికల్ చాలా బాగుంది. డిక్కీలో కూడా చూడొచ్చు. డిక్కీ జాయింట్స్ కూడా complete original. Left side quarter panel punches complete original అండి. చూడొచ్చు. డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. లోపల మ్యాటింగ్ చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. సీల్ కార్ ఉన్నట్టుంది చూడొచ్చు మీరు. లేబుల్స్ కూడా ఎక్కడికక్కడ మ్యాటింగ్ మొత్తం కొత్తగా ఎట్లా ఉందో చూడొచ్చు. టూల్ కిట్టు ఆ కవర్లు కూడా పూర్తిగా చినగలేదు. చాలా బాగుందండి కార్ మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంది. మిస్ కాకండి కారు. చిన్న ఫ్యామిలీకి మాత్రం చాలా బాగుంటుంది కారు. మిస్ కాకండి. స్టెప్ని ఒక 40-50%గా స్టెప్ని ఉందండి.
మ్యాటింగ్ కూడా కంపెనీ స్టిక్కర్లతోనే ఉంది. చాలా బాగుంది కార్ మాత్రం, మిస్ కాకండి. టైల్ లైట్స్ కానీ ప్రతిదీ. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఈ టైర్ కూడా ఒక 60% అట్లా ఉంది టైరు. డోర్లు గిట్ట అన్ని ఒరిజినల్ అండి. ఇవన్నీ చూడాల్సిన అవసరం లేదు, కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ కూడా చూడొచ్చు. బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్. సీట్లు 100కు 100% ఉన్నాయి సీట్లు. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు ఒకసారి. ఇంటీరియర్ చాలా బాగుంది. చూడొచ్చు. 72,478. స్టార్ట్ అయింది బండి. స్టార్ట్ అయినట్టు కూడా కనపడలేదు. ఏసీ అయితే దుమ్ము లేపుతుంది. ఏసీ అయింది. మ్యూజిక్ సిస్టమ్ కూడా ఒక్కసారి పెడతా ఒక 2-3 సెకండ్ల వరకు.
के बैक पर पत्तियां लगी होती है, डंडियां लगी होती हैं।
చూడొచ్చు, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. మ్యూజిక్ సిస్టమ్ అయితే ఎంత ఒక యాంప్లిఫైర్ పెట్టినట్టు వస్తుందండి. ఏసీ కానీ, ఏసీ కూడా సౌండ్ వినపడుతుంది అనుకుంటా మీకు. చాలా బాగా వస్తుంది ఏసీ కూడా. ఒక్క రూపాయి పెట్టుబడి లేదు బండికి, చాలా బాగుంది. డాష్ బోర్డ్ కూడా చూడొచ్చు. వెహికల్ మాత్రం క్వాలిటీ ఉందండి. మాన్యువల్ గేర్స్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. 5 speed manual gear box వస్తుంది. చాలా బాగుంది. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా నీట్గా ఉంది. ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. అసలు సీల్ కార్ లాగా కూర్చున్నట్టుంది ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. సీల్ కార్ లాగా కూర్చున్నట్టుంది ఇంటీరియర్. ఈ కార్ మాత్రం 100% సజెస్ట్ చేస్తాను నేను తీసుకోవడానికి, ఎందుకంటే చాలా బాగుంది కారు. నాకే పర్సనల్గా.